నమస్కారం అండి, నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన భవిష్యక్రియ ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు రవి స్థితి అంటే మనకి ఇది మనం డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రవి స్థితి లే బాగలేకపోతే ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయో మనం తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే చంద్రుడి యొక్క జాతకంలో స్థితి బాగాలేదు అంటే చేతిరేఖలలో కూడా తెలుసుకోవచ్చు. చంద్రుడు ఒకవేళ నెగిటివ్ ఉన్నాడంటే ఈ చంద్రస్థానం మీద ఉండే సిమ్టమ్స్, దాంట్లో ఉండే దాని యొక్క కొన్ని పాయింట్స్ మనం చూసి నెగిటివ్లో ఉన్నాడా. సో మనం చంద్రస్థితి నుంచి కూడా ఈ మౌంట్ మీద ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి దాన్ని బట్టి కూడా మనం ఒక చంద్రుడి యొక్క స్థితి మనం గెస్ చేయొచ్చు. లేదు మీకే అనిపిస్తుంది నా చంద్రుడు బాగాలేడని నాకు ఎవరైనా చెప్పారు, లేదంటే ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి గురుగారు చంద్రుడు బాగాలేడు అన్నప్పుడు, first of all stomach related digestion system అంటే డైజెషన్ అవ్వకపోవటము. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైజెషన్ కాకపోవటం అంటే చంద్రుడు బాగాలేకపోతే అశాంతి ఒకటే ఉంటుందా అంటే అట్లా కాదు. చంద్రుడు బాగలేడా ఫస్ట్ డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది. చంద్రుడు బాగాలేడా బ్లడ్ సర్క్యులేషన్ బాడీలో సరిగ్గా ఉండదు. థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనశ్శాంతి ఉండదు. అలాగే నిత్యం కూడా నీ జాతకం ఒకవేళ నీ చంద్రుడు బాగాలేడు అంటే మీ అమ్మ హెల్త్ నిత్యం కూడా అనారోగ్యపానంగా ఉండటము, డబ్బు నీకు చేతిలో ఎంత వచ్చినా నిలబడకపోవటము, అలాగే నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఆ రెస్పెక్ట్ నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అది రీచ్ కాకపోవటం, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు చెప్పే పాయింట్ లవ్ ఫెయిల్యూర్ కావటం. చాలామంది లవ్ ఫెయిల్యూర్లు కావటం, బ్రేకప్ అయిపోవటం, వాళ్ళ జాతకాలు మీరు నేను పక్కా నేను చేసి హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేసి చెప్తాను. నా థర్టీన్ ఇయర్స్లో నేను చూసిన జాతకాలలో చంద్రుడు పీడించబడటం కానీ, లేదా చంద్రుడు చెడు స్థానంలో ఉండటం, లేదా చెడు గ్రహ దృష్టి ఉండటం వల్ల ఖచ్చితంగా బ్రేకప్ కూడా అవుతుంది. అలాగే చంద్రుడు బాగలేడు, ప్రమోషన్ తప్పకుండా ఆగిపోవటం లేదా ఇంక్రిమెంట్ ఆగిపోవటం అనేది జరుగుతుంది. సో అప్పుడు నువ్వు అబ్జర్వ్ చేయాలి చేయాల్సింది నీకు ఇంకా పాయింట్స్ ఉన్నాయి, అవి చెప్పాలంటే మనకు ఒక గంట వీడియో అయిపోతుంది. సో ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ వచ్చినప్పుడు నువ్వు అబ్జర్వ్ చేయాలి, అమ్మా నా చంద్రుడు బాగాలేడు, మరి ఏం చేయాలి గురుగారు చంద్రుడు బాగాలేడు. నిత్యం కూడా శివాలయంలో మనం పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు కానీ, కుంకుమ పువ్వు బడ్జెట్ లేదు అనుకుంటేనేమో చందనం కానీ వేసి ఆ పాలతోటి శివలింగానికి అభిషేకం చేయించండి. పసుపు వేయొద్దు, ఓన్లీ గంధం కానీ కుంకుమ పువ్వు కానీ వేసి మనం శివలింగానికి అభిషేకం చేయించండి. ప్రతి బుధవారం సోమ బుధవారం రోజు పెరుగన్నం గోమాతకు పెట్టండి, మనకు ఫైనాన్షియల్గా మంచి స్టెబిలిటీ వస్తుంది. ఒకవేళ డైజెషన్ సిస్టమ్ ఎక్కువగా ప్రాబ్లం ఉంది అంటే ప్రతి సోమవారం రోజు గోమాతకి కొంచెం బెల్లాన్ని మీ చేతులతో తినిపియండి, మీ పేరు గోత్రం చెప్పి బెల్లం తినిపియండి. దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గార్డెన్ లాంటిది ఏదైనా ఉంటే, పార్క్ లాంటిది ఏదైనా ఉంటే శుక్ కృష్ణపక్షం అంటే పౌర్ణమి అయిపోయిన మొదటి సోమవారం రోజు కానీ గురువారం రోజు కానీ మీ దగ్గరలో ఎక్కడైనా పార్క్ ఉంటే ఆ పార్క్లో మామిడి చెట్టు పాతటానికి అక్కడ మనం పాతటానికి ప్రయత్నం చేయండి. అది మీరు ఎక్కడైనా సరే కానీ నాలుగు దిశలలో ఎక్కడైనా వేయొచ్చు, లేదా పర్టికులర్ అనుకుంటే ఆగ్నేయం నైరుతి భాగాలలో మీరు ఆ చెట్టును పాతినట్టయితే మీకు చంద్రబలం ఆటోమేటిక్గా పెరుగుతుంది. అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారు మీకు ఎక్కడైనా సరే కానీ సిగ్నల్ దగ్గర ఇట్లా బెగ్గర్స్ ఇట్లా చిన్నపిల్లలు ఎవరైనా కనపడరంటే వాళ్ళకి ఏదైనా బట్టలు ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. బట్టలు ఇప్పించేంత బడ్జెట్ లేదు అనుకుంటే వాళ్ళకి కొంచెం ఫుడ్ ప్రొవైడ్ చేయండి. అలాగే పౌర్ణమి రోజు చంద్ర భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం అలవాటు చేసుకోండి. అంటే ధూపం దీపం హారతి ఇచ్చి నైట్ చంద్రభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం కూడా ఎట్లా పాలతోటి ఇవ్వాలి. మీ దగ్గర వెండి చెంబు ఉంటే ఓకే, వెండి చెంబు లేదు అనుకుంటే స్టీల్ చెంబులో కొన్ని పచ్చిపాలు తీసుకొని మనం దేవుడికి ఎట్లా పూజ చేస్తాం, ధూపం దీపం నైవేద్యం. అలాగే చంద్రభగవానుడికి టెర్రస్ పైన వెళ్ళిపోయి, టెర్రస్ లేదు అనుకుంటే కింద నుంచొని సూర్యభగవానుడికి అంటే చంద్రభగవానుడికి మంచిగా ధూపం దీపం నైవేద్యం చూపించి ఆ పాలతోటి అర్ఘ్యం ఇవ్వండి. ఆటోమేటిక్గా చంద్రుడు బాలేడు అంటే ఆరోగ్యం పోతుంది. చంద్రుడు బాలేడు అంటే క్యాష్ లిక్విడిటీ క్యాష్ రొటేషన్ అనేది అయిపోతుంది. చంద్రుడు బాలేడు అంటే ఒక జ్ఞాపక శక్తి, ఒక మనశ్శాంతిని తీసుకోడు, డైజెషన్ సిస్టమ్ని తీసేసుకుంటాడు, ఫైనాన్షియల్ స్టెబిలిటేషన్ స్టెబిలిటీని తీసేస్తాడు, మీ మీ అమ్మ హెల్త్ తీసేసుకుంటాడు. బయట ఎక్కడ సంఘంలో వెళ్ళినా మర్యాద అనేది మనకి లభించదు. మనం ఏదైతే ప్రేమ ఆప్యాయత ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది కూడా లభించదు. మరి చంద్రుడు బలపడితే ఏమొస్తుంది? డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, అమ్మ హెల్త్ బాగుంటుంది. నీకు వచ్చిన పైసా పది రూపాయలు వచ్చినాయి అంటే ఎనిమిది రూపాయలు నిలబెడితే రెండు రూపాయలు ఖర్చు అవుతాయి. చంద్రుడు బాగుపడ్డాడు అంటే మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. మంచిగా మనం ఎక్కడికి వెళ్ళినా సరే కానీ మంచి promotion, time to time increment, మంచి గ్రోత్ ఉంటుంది. అబ్రాడ్లో కూడా మంచి మనం సంపాదించగలుగుతాం. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవాల్సింది ఎప్పుడు నీ జన్మజాతకం ఉంది అంటే ఒకసారి వెళ్ళి మంచి ఒక ఎక్స్పర్ట్ని నువ్వు కలిసి డీటెయిల్స్ ఇచ్చి తెలుసుకుంటే అప్పుడు డెఫినెట్లీ వాళ్ళు కూడా నిన్ను గైడ్ చేస్తారు. దాంట్లో డెవలప్మెంట్ అనేది నువ్వు చూడొచ్చు. ఇవి నేను కొన్ని పాయింట్స్ నా భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకుల కోసం చెప్పాను. మీకు నచ్చినట్టయితే ఈ యొక్క మీకు కూడా ఈ సిమ్టమ్స్ తెలుస్తున్నాయంటే డెఫినెట్లీ చంద్రుడిని బలపరుచుకొని మీరు కూడా ఈ రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో అదృష్టవంతులు వారాలని కోరుకుంటున్నాను.